హాయ్ అండి, welcome to food and living. పక్కా కొలతలతో ఫస్ట్ టైం పచ్చడి పెట్టుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే విధంగా ఈ ఉసిరికాయ ముక్కల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ ఉసిరికాయలని తీసుకోవాలి. ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి క్లాత్తో నీట్గా తుడిచి తడేమీ లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్లో ఒక స్పూన్ మెంతులు అలాగే రెండు స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని మెంతులు ఆవాలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన వాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఆవాలు మెంతులు వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక యాభై గ్రాముల చింతపండుని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని నీళ్లు పోసుకోవాలి. ఈ హాఫ్ కేజీ ఉసిరికాయలకి యాభై గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. నీళ్ళలో వేసుకున్న తర్వాత ఒక్కసారి కొంచెం మెదిపి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. చింతపండు ఉడికేంత వరకు మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చింతపండు దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకున్న ఉసిరికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్క కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ముక్క మరీ గట్టిగా అవనవసరం లేదు. మనం ఏదన్నా స్పూన్తో కట్ చేస్తే ఇలా విరిగేంత వరకు అయితే సరిపోతుంది. ఉసిరికాయ ముక్కల్ని తీసేసుకొని నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ ఉన్న ఉసిరికాయ ముక్కల్ని కూడా వేసుకొని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయలు మొత్తం వేగిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో తాలింపు కోసం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది నుంచి పదిహేను దంచి పెట్టుకున్న వెల్లుల్లి, పసుపు, ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే రెండు నుంచి మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. చివరిగా కొద్దిగా ఇంగువ వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే అది స్కిప్ చేసేసుకోవచ్చు. తాలింపు స్టవ్ మీద నుంచి తీసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చింతపండు గుజ్జు మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకొని గుజ్జుని సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఒక వెడల్పాటి బౌల్ని తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక యాభై గ్రాముల కారం, అలాగే ఒక నలభై గ్రాముల ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతిపిండి కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారం ముక్కలకి పట్టిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు తాలింపు కూడా వేసుకోవాలి. ఈ తాలింపు మొత్తం కంప్లీట్గా చల్లారిపోవాలి, కొద్దిగా కూడా వేడిగా ఉండకూడదు. ఇలా చల్లారిన తాలింపు కూడా ఆ ముక్కల్లో వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఈ పచ్చడికి కావాలనుకుంటే మీరు చింతపండు ప్లేస్లో మూడు మీడియం సైజ్ నిమ్మకాయల రసం కూడా పిండుకొని వేసుకోవచ్చు.
ఈ ఉసిరికాయ ముక్కలు ఉప్పు కారం మొత్తం ఆయిల్లో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గరిటెతోనే కొద్దిగా ఇలా అదిమి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం పైన ఒక మూత పెట్టేసుకొని ఒక టూ డేస్ పాటు అలాగే ఉంచేసుకోవాలి. ఒక టూ డేస్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ ఇలా పైకి తేలి ఉంటుంది. మీకు మధ్యలో ఒకసారి ఉప్పుని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కానీ ఈ కొలతలకి ఈ ఉప్పు అయితే సరిపోతుంది. ఎంతో టేస్టీగా సంవత్సరం మొత్తం నిల్వ ఉండే ఉసిరికాయ ముక్కల పచ్చడిని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చితే
లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.